ఈ వీడియోలో attirasalu ఎలా చేయాలో చూద్దాం. attirasalu చేయడానికి ముందుగా కొన్ని బియ్యం తీసుకొని వాటిని ఒక మూడు నాలుగు సార్లు వాష్ చేసుకొని వాటిని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత ఆ బియ్యం తీసుకొని ఒక గుడ్డ పైన వేసి ఆరబెట్టుకోవాలి.
బియ్యం ఆరిపోయిన తర్వాత మిషన్ దగ్గరికి తీసుకెళ్ళి ఆడించుకోవాలి. అవి ఆడించిన తర్వాత బెల్లం ముద్దలను ముక్కలు ముక్కలుగా చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఆ ముక్కలు ముక్కలు చేసిన బెల్లంని ఇప్పుడు ఒక పొయ్యి మీద పెట్టుకొని కరిగించుకోవాలి. ఎందుకంటే రాళ్ళు ఉంటాయి కదా, అందుకని చెప్పి కరిగించుకొని వడకొట్టుకోవాలి. ఇక్కడ కరిగించేసి
వడకొడుతున్నాము. ఇలా మొత్తం బెల్లం అంతా వడకొట్టేసిన తర్వాత మళ్ళీ పాకం కోసం మళ్ళీ వేడి చేసుకోవాలి బెల్లంని. ఇప్పుడు స్టవ్ మీద బెల్లం కరిగించిన బెల్లంని, అంటే వడగొట్టి పెట్టుకున్న బెల్లంని స్టవ్ పైన పెట్టుకొని పాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలి. అది కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఇలా నొరగ వచ్చేంత వరకు, నొరగ వచ్చి పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పాకం అనేది నేత పాకం అని అంటారు, లేదా ముదురు పాకం అంటారు. ముదురు పాకం అంటే attirasalu అనేది గట్టిగా ఉంటాయి కొంచెం, నేత పాకం అయితే కొంచెం మెత్తగా అనేది వస్తుంది. మేమైతే కొంచెం నేత పాకమే పట్టాము. ఇలా బురుగంతా వచ్చిన తర్వాత ఇలా గిన్నెలో వేసుకొని చూస్తే అలా చేత్తో ఇలా అన్నప్పుడు ఆ పాకం అనేది కొంచెం బాల్ టైప్లో వస్తుంది, అది ఉండగా వస్తుంది. ఇప్పుడు పాకం వచ్చేసింది. ఇంకా దాన్ని బెల్లంని కింద దింపుకొని అందులో ఆడిచి పెట్టుకున్నాం కదా బియ్యం పిండి, ఆ బియ్యం పిండిని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ కలుపుకుంటూ బెల్లంలో వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండి బియ్యం పిండి మొత్తం వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ పిండి ఎక్కువ గట్టిగా అవ్వకుండా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి.
విధంగా కలుపుకుంటూ చిన్నగా నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. మొత్తం దబరకి చివర్లన అంతా ఉంటుంది కదా, అదంతా కూడా మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, గట్టిగా, మరీ ఎక్కువ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఇలా అత్తిరసం అనేది ఒక ఆకు పైన కానీ లేదా ప్లాస్టిక్ పేపర్ పైన కానీ వేసుకొని నూనెలో వేసుకోవాలి. ఇలా నూనెలో వేసిన వాటిని తీసుకొని వాటిని ఆయిల్ పోవడానికి ఒత్తుకోవాలి. ఒత్తుకోవడానికి మేమైతే చెక్కల మీద ఒత్తాము, లే కొంతమంది గరిటెలతో కూడా ఒత్తేస్తారు తీసేటప్పుడే.
మేమైతే ఇలా చెక్క పైన వేసుకొని చెక్క మీద నుంచి ఒత్తి వాటిని తీసి పక్కన పెట్టుకున్నాము. అందులో కొద్దిగా నువ్వులు ఇంకా గసగసాలు కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ నొక్కేసిన తర్వాత వాటిని అవి కరుచుకోకుండా
కూడా ఆరబెట్టుకుంటారు.
అంతే ఫ్రెండ్స్, ariselu రెడీ అయిపోయాయి. ఇంకా తినేయడమే. మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel Sandhyareddy official.